Hi guys, welcome another mini vlog in our channel. So ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మొన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. సో అందరూ ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నారు కదా, నా దగ్గర ఫుల్ వీడియో తీయలేకపోయానండి. అందుకే షార్ట్గా మినీ వ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను. సో ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇంటి ముందు ఇలా రంగవల్లులతో ముగ్గులు వేసుకుంటే ఆ ఫీల్ ఉంటుంది కదా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా అక్కడ క్లీన్ అయిపోగానే ఇంకా నేను ఇంట్లో మొత్తం ఫ్రెష్ అయి చేసేసుకొని స్నానం చేసి ఇంట్లో ఫస్ట్ పూజ అయితే చేసేసేయాలండి. చాలామంది ఏం చేస్తారంటే వ్రతం స్టార్ట్ చేసే ముందే చేద్దాం అనుకుంటారు, కానీ అలా వీలవ్వదు కదా. సో ఫస్ట్ నేను ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. అలాగే తులసమ్మ కూడా దగ్గర దీపం కూడా పెట్టేశాను. అండ్ that ఈసారి వరలక్ష్మి వ్రతం ఫ్రైడే రోజు ఉప్పు దీపం పెట్టాలి అంటారు కదా, సో నేను ఈవినింగ్ పెట్టుకునేదాన్ని, ఇవాళ అయితే మార్నింగే పెట్టేశాను. అండ్ ఫస్ట్ తాంబూలం మాత్రం ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే ఒక తాంబూలం పెట్టేశాను. అలాగే నా దగ్గర ఉసిరి చెట్టు ఉంటుంది, ఉసిరి చెట్టుకి కూడా ఇలా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ కంప్లీట్ అయిపోయాక నేను నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేశానండి. సో నేను వరలక్ష్మి వ్రతానికి ఎప్పుడైనా సరే 11 రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తాను. నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇక్కడ నా అమ్మవారిని చూసారా ఎంత చక్కగా ఉండిందో. ఇవన్నీ మీరు చూసినట్టయితే నేను మొన్న మీషోలో తెప్పించింది. సో ఇంకా అమ్మవారిని రెడీ చేయడానికి అన్నీ రెడీగానైతే ఇలా పెట్టేసుకున్నాను. ఫైనలీ నా అమ్మవారిని చూడండి. వీటి లింక్స్ అన్నీ కూడా ఉన్నాయండి. అండ్ నా వీడియో ఫుల్ వీడియో కూడా నేను ఇక్కడ కింద ట్యాగ్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ ఇక్కడ కలశానికి అయితే అమ్మవారిని రెడీ చేసేసుకున్నాను. అండ్ అమ్మవారికి చీర బంగారం కిట్లా పెట్టేసుకున్నాను. అండ్ ఫైనలీ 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 నా వరలక్ష్మి వ్రతం అయితే నేను అనుకున్న దానికన్నా చాలా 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 బాగా జరిగింది. ఈసారి నా వరలక్ష్మి అమ్మవారిని చూస్తుంటే నా దిష్టి తగులుతుందా అన్నంతగా ఉండిందనమాట. సో ఇదన్నమాట నా వరలక్ష్మి వ్రతం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇది నేను అమ్మవారికి కట్టడానికి, ఆ కలశానికి కట్టడానికి ఆర్డర్ ప్లేస్ చేశాను అన్నారు చూసారా, ఇదన్నమాట. మీరు ఇలాగే రెడీ చేయాలి, అలాగే రెడీ చేయాలి, ఇంత ఇదిగా చేసుకోవాలని లేదండి. మీకు నచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. ఇది నాకు నచ్చినట్టు నేను చేసుకుంటున్నాను. మళ్ళీ కింద కామెంట్స్ పెట్టేయకండి ఇవన్నీ కొనుక్కొని చేసుకుంటేనే అమ్మవారు వస్తుందా అని. లేదండి, మన భక్తితో ఎలా చేసుకున్నా కూడా అమ్మవారు వచ్చేస్తుంది కదా. సో అలాగా ఇంకా ఈవినింగ్ అయితే నేను ఇలా కస్టర్డ్ చేసేసాను. ఇంక ఇది తినేసేసి ఇంకా నైట్ ఫుల్గా వాయినాలు ఇచ్చేసుకొని ఫ్రెష్ అయిపోయి పడుకున్నాను అనమాట. ఇది నా మినీ వ్లాగ్. నచ్చింది.